హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సునీతానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీ ముందుకి మంచి డిష్తో వచ్చేసాను. అదేంటంటే గుంత పొంగనాలు. చూడడానికి బాగుంది కదా, తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండితో కానీ దోశల పిండి, రాగి పిండి, జొన్న పిండి, ఏ పిండితో అయినా సరే ఈ గుంత పొంగనాలు అనేది వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ముందుగా ఈ ఇడ్లీ పిండిని తీసుకుని ఇందులో మనం క్యారెట్ తురుము, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పిండిలో వేసుకుని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి, పల్చగా మాత్రం కలుపుకోకండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అది ఒక టూ మినిట్స్ హీట్ చేసుకుని ఆ తర్వాత ఒక్కొక్క గుంతలో ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. డీప్ ఫ్రై తినకూడదు అనుకున్న వాళ్ళకి ఇది సూపర్ ఫుడ్ అన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్క గుంతలో టూ త్రీ డ్రాప్స్ వరకు ఆయిల్ వేసుకుని అది లైట్గా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఏ పిండి అయితే కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, అది ఒక్కొక్క గుంతలోని ఇలాగా గుంత పొంగనాలాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపైన కవర్ చేసేలాగా ఒక మూత పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ చాలు. టూ త్రీ మినిట్స్ అవ్వగానే వాటిని రివర్స్లో టాస్ చేసుకోవాలి. ఇలా టాస్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్లో చాలా టెంప్టింగ్గా ఉంది కదా, బూరెల కలర్లో. మా పిల్లలకి చాలా చాలా ఫేవరెట్ డిష్ అండి. మీరు కూడా ట్రై చేసి ఇంకెందుకు ఆలస్యం. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఒక మంచి అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ రెడీ. దీంతో మీరు ఇంకా వేరే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసి అది ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, ఓకేనా? బాయ్ మరి, thank you, take care.